నమస్కారం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని పరాంకుశ ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. వీటికి పరాంకుశ ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ ఏకాదశి రోజు ఎవరైనా సరే ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే వాళ్ళని శ్రీ మహావిష్ణువు ఒక అంకుశము ధరించి రక్షిస్తూ ఉంటాడు. అందుకే దీన్ని పరాంకుశ ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఏకాదశికి సంబంధించి ఒక పౌరాణిక గాథ కూడా చెప్పడం జరిగింది. ఒకానొక సమయంలో క్రోధనుడు అనే పేరు కలిగిన వేటగాడు అనేక సంవత్సరాల పాటు వేటాడిన తర్వాత పశ్చాత్తాపం కలుగుతుంది. జీవిత చరమాంకంలో ఉన్నప్పుడు తన జీవితానికి మోక్షం పొందే మార్గం ఉందా అని ఆలోచిస్తున్న తరుణంలో అంగీరస మహర్షి వచ్చి ఆశ్వీజ మాసం శుక్లపక్షం ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేస్తే నీ పాపాలన్నీ పటాపంచలైపోతాయని క్రోధనుడని ఆ వేటగాడికి చెప్పాడని, అంగీరస మహర్షి సూచన మేరకు ఏకాదశి వ్రతాన్ని చేశాడని, దానివల్ల క్రోధనుడు పుణ్యలోకాలు పొందాడని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈ పాశాంకుశ ఏకాదశి, పరాంకుశ ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసిన జన్మజన్మల పాపాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఏకాదశి వ్రతం అంటే రోజంతా పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం స్వీకరించాలి. అయితే ఇలా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏం చేయాలో కూడా వాయుపురాణంలో చెప్పారు. పూర్తిగా పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండలేని వాళ్ళు హరినక్తం ఉండవచ్చు. అంటే సాయంకాలం వరకు ఉపవాసం ఉండి, అంటే పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు స్వీకరించినా కూడా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుందని దీన్ని హరినక్తం అంటారని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆగమ శాస్త్రంలో చెప్పబడిన 24 రూపాలలో పద్మనాభ రూపాన్ని స్మరించుకోవాలని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఇంట్లో దీపారాధన చేశాక ఓం పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. అలాగే విష్ణువుకు సంబంధించిన ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ ద్వాదశాక్షర మంత్రాన్ని కూడా పఠించినట్లయితే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకి అన్ని పుష్పాల కంటే కూడా శాల పుష్పాలంటే చాలా ఇష్టం. శాల పుష్పాలు అంటే ఏంటంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు, వీటిని శాల పుష్పాలు అంటారు. ఈ శాల పుష్పాలతో ఏకాదశి సందర్భంగా విష్ణు పూజ చేస్తే విష్ణువు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే విష్ణువుకి పచ్చకర్పూరంతో ఇచ్చే హారతి అంటే ప్రీతిపాత్రం. కాబట్టి ఇంట్లో లక్ష్మీనారాయణల చిత్రపటానికి కానీ, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏ చిత్రపటానికైనా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి విష్ణువుకు నివేదనగా సమర్పించండి. దానివల్ల భూలాభం, గృహలాభం, కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతాయి. అలాగే విష్ణు సంబంధమైన ఆలయ దర్శనం చేసి యుగ్మ ప్రదక్షిణం చేయండి. సహజంగా దేవాలయానికి వెళ్ళినప్పుడు అందరూ బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తారు, 3 ప్రదక్షిణలు చేస్తారు. కానీ విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినప్పుడు సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలని ప్రకీర్ణాధికారం అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. ప్రకీర్ణాధికారం ఏం చెప్తుందంటే యుగ్మ ప్రదక్షిణం కుర్యాత్ అయుగ్మం త్వాభిచారికం అంటుంది ప్రకీర్ణాధికారం అనే గ్రంథం. అంటే విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినప్పుడు యుగ్మ ప్రదక్షిణం అంటే సరి సంఖ్య ప్రదక్షిణలు చెయ్యండి, 2, 4, 6, 8 ఇలా చేస్తే విష్ణువు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయంలో చేసే సమ్మార్జన ఉత్తమ ఫలితాలు కలిగిస్తుంది. సమ్మార్జన అంటే దేవాలయాన్ని చీపురుతో చిమ్మటం, ముగ్గులు వేయటం, ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం, ఆలయంలో మొక్కలకు నీళ్లు పోయటం, దీన్ని సమ్మార్జన అంటారు. దీని ద్వారా కూడా విష్ణు కృపకు సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే విష్ణు సహస్రనామం కానీ విష్ణు పంజర స్తోత్రం కానీ పఠించండి, విష్ణు కృపకు పాత్రలు కండి. పరాంకుశ ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి సందర్భంగా ఏ విష్ణు మంత్రాలు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం పద్మనాభాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.